నేను ఎప్పుడొస్తే మీకెందుకులేండి.
అబ్బా, దేవి గారు అలకలో కూడా అందంగా ఉన్నారే.
ఈ పౌడర్ తక్కువ లేదు కానీ అయినా నేను ఫోన్ చేసింది ఎన్ని గంటలకు మీకు?
చూడు దేవి, అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరుగుతాయా?
అనుకున్నవన్నీ అంటున్నారు. మీరు నిజంగా నన్ను ప్రేమించడం లేదా?
అరే, అన్నిటికీ అనుమానమే అయితే ఎలా? అభిమానిగా నన్ను చేరి నన్నే నీ అభిమానిగా మార్చుకున్నా నీ పట్టుదల ఫెంటాస్టిక్.
అదేగా నీ తెలుసు. చూడు రాజా, మొట్టమొదటిసారిగా మిమ్మల్ని టీవీలో చూసిన తర్వాత మీకు నా గుండెలో స్థానం ఇచ్చాను. ఎలాగైనా సరే మిమ్మల్ని నా సొంతం చేసుకోవాలనుకున్నాను, చేసుకున్నాను. నాది అనుకున్న దానిని ఎవరైనా చూసినా తాకినా నాకు ఒళ్ళు మండుతుంది.
చూడు దేవి, ప్రతి మనిషికి అలాంటి మనస్తత్వం ఉంటుంది, కానీ పరిస్థితులు బట్టి నడుచుకోవాలి దేవి.
అంటే
నేను స్టేజ్పై పాటలు పాడటం నా హాబీ. అలాంటిది నేను ఎందరికో నచ్చవచ్చు, నీకులా ప్రేమగా నాతో ఎందరో మాట్లాడవచ్చు. మరి వాళ్ళ విషయంలో
రాజా?
ఎస్ దేవి, మనం ఎదుటివారిని ఏ ఉద్దేశంతో చూస్తామో ఆ మనిషి అలానే కనిపిస్తాడు. చూసే ఉద్దేశంలో తేడాలే కానీ మనిషి ప్రవర్తన బట్టి కాదు. అనుమానం మనిషికి ఉండటం సహజం, కానీ దాన్ని నమ్మకం అనే ఆయుధంతో ఎదుర్కోవాలి. అంతేకాని ప్రతి విషయాన్ని ఇలా భూతద్దంలో పెట్టి చూడటం మంచి వాళ్ళ లక్షణం కాదు దేవి.
Sorry Raja, I'm very very sorry.
సహజంగా ఆడవారిలో ఉండే సహజ గుణాలే నీలోనే ఉన్నాయి, దీంట్లో నీ తప్పేమీ లేదు.
ఇప్పుడు మీరు నిజమైన హీరోలా ఉన్నారు. కొందరు కొన్నిట్లో మాత్రమే ప్రవీణులు, కానీ మీరు అన్నిట్లో అగ్రగణ్యులే.
నన్ను మరీ పొగుడుతున్నారు
లేదు రాజా, నాలో ఉన్న పెంకితనాన్ని మీ మాటలతో తుడిచేశారు. ఇప్పుడు నేను పరిపూర్ణమైన స్త్రీని. I love you Raja.
దేవి. రేపు ఉదయం నుండి నేను నీకు కనిపించకపోవచ్చు.
ఏ ఎందుకని?
మా అన్న వదిన నుండి ఇంతవరకు ఒక్క ఫోన్ కాల్ రాలేదు. ఏం జరిగిందో కారణం తెలీదు. ఎప్పుడూ ఇంత ఆలస్యం జరగలేదు దేవి.
అయినా మీ అన్నయ్య గారు ఏం చేస్తుంటారు రాజా?
బొబ్బిల్లో గవర్నమెంట్ లాయర్గా చేస్తున్నారు. అన్నయ్య అంటే నేను ప్రాణం, అన్నయ్యకు నేనంటే ప్రాణం, ఆయనంటే నాకు దైవంతో సమానం. మా చిన్నతనంలోనే తల్లి తండ్రి పోయినా నన్ను పెంచి పెద్దవాడిని చేశారు. అన్నయ్య సిద్ధాంతాలు వేరు, పట్టుదల గల మనిషి, దేనికి రాజీ పడిన మనస్తత్వం. నన్ను చదివించి మంచి ప్రయోజకుడిగా చూడాలన్నదే ఆయన ఆశ. అయితే నాకు మొదటి నుండి సంగీతం అంటే ప్రాణం. ఆ విషయం అన్నయ్య గమనించి నన్ను ఇప్పుడున్న స్థితికి చేర్చిన మహనీయుడు మా అన్నయ్య. అదీ కాక అన్నయ్యను చూసి చాలా రోజులైంది. అందుకే 2 రోజులు బొబ్బిలి వెళ్ళి మా వదిన చేతి వంట తిని మన ప్రేమ విషయం మా అన్నయ్యతో చెప్పి తాలిబొట్టుతో సహా తిరిగి వస్తాను. ఓకేనా?
అలా అయితే మరి తమరి పునర్దర్శనం ఎప్పుడు?
జస్ట్ 1 వీక్, అంటే వారం రోజులు మాత్రమే.
అమ్మో, వారం రోజులే?
ఏ వారం అంటే ఎన్ని రోజులు తిరిగి వస్తుంది? Just 7 days.
7 days మీరు ఉండగలరేమో కానీ నేను మాత్రం మిమ్మల్ని చూడకుండా మరి నేను కూడా రానా?
అన్న వదినలు వదినకి చందశాసనం, అందుకే అన్నయ్యకి ఇష్టమైన ఎర్ర సాలువ, వదినకి కంచిపట్టు చీర ఇచ్చింది. మన విషయం తండ్రి తీసుకుని వస్తాను. ఓకేనా?
అలా అయితే మరి త్వరగా రావాలి సుమా.
మరి నేను వెళ్ళిరానా?
అలా అయితే మరి వారం రోజులకి సరిపడగా ఏదైనా
ఏదైనా
కిస్.
ఏ సిల్లి కమాండర్.